ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎడ్యూటెక్ కంపెనీ అయినటువంటి నెక్స్ట్ వేవ్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. బిజినెస్ డెవలప్మెంట్కు సంబంధించి సక్సెస్ కోచ్గా వర్క్ ఫ్రమ్ హోమ్గా రిమోట్గా అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఈ జాబ్ ఓపెనింగ్స్ వచ్చేసి మనకి హైదరాబాద్, విజయవాడ, గుంటూరుకు సంబంధించినటువంటి లొకేషన్స్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో మనకి జాబ్లో వర్క్ ఏముంటుంది అంటే మనకి ఇన్బాండ్ అండ్ అవుట్బాండ్ కాలింగ్ అయితే ఉంటుంది అనేసి అయితే తెలియజేస్తున్నారు. సో ఏంటి అంటే మనం బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే నెక్స్ట్ వేవ్కి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్, రిజిస్టర్ చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారికి మనం ఒక కోచ్ లాగా గైడ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో వాళ్ళ ఎంక్వైరీస్ ఏమైనా ఉంటే సాల్వ్ చేయడం, అలాగే వాళ్ళ పేరెంట్స్ తోటి ఏమైనా ఇష్యూస్ ఉంటే మాట్లాడడం లాంటి వర్క్స్ అయితే చేసి మనం వారిని నెక్స్ట్ వేవ్లో జాయిన్ అయ్యే విధంగా మనమైతే ప్రోత్సహించాల్సి ఉంటుందన్నమాట. సో మనం క్యాండిడేట్స్ని డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్కి సంబంధించి మనమైతే హ్యాండిల్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెషర్స్ అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. మనకి ఇన్బౌండ్ ప్రాసెస్ అలాగే అవుట్బౌండ్ ప్రాసెస్ కూడా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారికి application లింక్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారి యొక్క క్వేరీస్ ఏమైతే ఉంటాయో వాటిని ఫోన్ ద్వారా అలాగే మీరు వాయిస్ అలాగే చాట్ ద్వారా వాట్సాప్ ద్వారా వారి యొక్క క్వేరీస్ని అయితే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. వారిని మనమైతే మోటివేట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి తెలుగు లాంగ్వేజ్ అయితే ప్రాపర్గా అయితే వచ్చి ఉండి ఉండాలి. మీకు వాయిస్ ప్రాసెస్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీకు కన్సిడర్ అయితే చేయడం అనేది జరుగుతుందన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. ఇంగ్లీష్లో కూడా మీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్లయితే అడ్వాంటేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్గా మనమైతే ఇదైతే చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి రమ్మనేది ఉంటే మాత్రం హైదరాబాద్ లొకేషన్ అయితే ఉంటుందన్నమాట. వర్కింగ్ డేస్ వచ్చేసి వీక్కి 6 డేస్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే 3 లక్షల శాలరీ ప్యాకేజ్తో పాటు అడిషనల్ రివార్డ్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. Own laptop with good internet connection అయితే ఉండి ఉండాలన్నమాట. అలాగే వెబ్ క్యామ్ కూడా తప్పనిసరిగా ఉండి ఉండాలి. మీకు ఇంతకుముందు ప్రీవియస్గా కాలింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంటే అడ్వాంటేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. బేసిక్ ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. application లింక్ వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends.